నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్ నెల బంగారు బాటలు నాటకాలు మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. ఇవాళ మనం మాట్లాడే టాపిక్ ఏంటంటే, మొన్నటి నుంచి కూడా మనం ఎన్నో మనం ధనప్రాప్తి కావచ్చు, లేదనుకుంటేనేమో మన విదేశీయానానికి ఎన్నో ఎన్నో రెమెడీస్ చెప్పుకుంటున్నాం. అయితే నేను ఒకటికి రెండు సార్లు చెప్పేది అదే, ఇప్పుడు మన దగ్గర క్లయింట్స్ వస్తున్నారు, అపాయింట్మెంట్ తీసుకుంటారు, ఆన్లైన్ తీసుకుంటారు, లేదా డైరెక్ట్ వస్తుంటారు, అబ్రాడ్ వాళ్ళు కూడా తీసుకుంటుంటారు. అయితే మనం చెప్పేది అదే, ఏది కానీ మనం ఒక యూట్యూబ్లో కానీ లేదా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ సంథింగ్ ఎక్కడో అక్కడ ఒక చిన్న రెమెడీ చూసి చేసుకుంటే కొన్ని సందర్భాల్లో అది బ్యాక్ ఫైర్ కూడా కావచ్చు. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక ఆయన ఏదో ఒక రెమెడీ చూసాడంట, మన ఛానల్ కాదు వేరే ఛానల్లో చూశాడు. ఆయనకి ఒకటి చిన్న కొబ్బరికాయ, కొబ్బరి పీస్ తీయని కొబ్బరితోటి ఒక రెమెడీ మనం కూడా చెప్తాం, మన ఛానల్ కూడా ఉంది, కానీ మనం జాగ్రత్త చెప్తాం చేసే ముందు. సో ఆయన ఏం చేశాడు, ఆ రెమెడీ చేయంగానే ఇమీడియట్లీ నెక్స్ట్ డే ఒక ప్రాజెక్ట్ వాళ్ళకి రావాల్సింది వెళ్ళిపోయింది, వాళ్ళ టీంకి రావాల్సింది అది వేరే టీంకి వెళ్ళిపోయింది. ఎందుకు జరిగింది ఇట్లా అనుకొని ఆయన ఆలోచిస్తుంటే వాళ్ళ కొలీగ్ ఎవరో ఇట్లా గురువు గారిని కలువు ఇట్లా అని చెప్తే టీమ్ లీడర్ ఆయన టీఎల్ ఇక్కడ మన మణికొండ దగ్గర సాఫ్ట్వేర్ కంపెనీలో. సో ఆయన వచ్చి కలిసిన తర్వాత నేను చెప్పారు, బాబు బెల్లం కానీ కొబ్బరి కానీ ఈ కొబ్బరికాయలు కానీ నువ్వు ఎక్కడ దిష్టి తీయొద్దు, ఎక్కడ దానం ఇవ్వద్దు, లేదా జలప్రవాహం చేయొద్దు. ఎందుకంటే నీకు రాహు ఎక్సలెంట్ ఉన్నాడు, శని ఎక్సలెంట్ ఉన్నాడు, ఈ రెండు బాగున్నప్పుడు ఇలాంటి వస్తువు నువ్వు దానం కానీ జలప్రవాహం చేయటం వల్ల నీకు ఇమీడియట్లీ సడన్ లాసెస్ జరుగుతాయి. రాహు ఏంటంటే సడన్ గా పేమ్ ఇస్తాడు, సడన్ గా నీకు పెద్ద ప్రాజెక్ట్ ఇస్తాడు, సడన్ గా పడేస్తాడు కూడా. మంచిగా ఉన్నాడు మంచిగా ఉంచాలి, వాడిని ఇబ్బంది పెడితే నీకు కూడా సుక్కలు చూపిస్తాడు. సో అట్లా ఇక్కడ ఏం జరిగింది అంటే, మనకి ఇప్పుడు నాకు ధనప్రాప్తి రావట్లేదు అసలు. అంటే ధనం వస్తుంది కానీ ఏదో రకంగా ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు మనం ఒక రెమెడీ చెప్పాం అరటి చెట్టుది, ఇప్పుడు అది చేశారు, కానీ డబ్బు వస్తుంది గురుగారు, అది ఎటు పోతుందో అర్థం కావట్లే, హాస్పిటలైజేషన్కి వెళ్ళిపోతుంది, లేదంటే దోస్తులు తీసుకుంటారు, చుట్టాలు తీసుకుంటారు, మళ్ళీ రిటర్న్ ఇవ్వట్లేదు వీళ్ళు అని చెప్పి చాలా మంది చెప్పటం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు ఒక చిన్న రెమెడీ వాళ్ళు నేను చెప్తాను, ఇది ఎవరైనా ద్వాదశ రాశి వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. అయితే ఇక్కడ మనకు తెలిసిన గుడి ఎవరైనా చిన్నదైనా పెద్దదైనా ఏ గుడి అయినా పర్లేదు, కానీ గుడి గుళ్ళో మనకు అయ్యగారు మంచిగా క్లోజ్ ఉంటే చాలా మంచిది. ఇష్టదైవం ఎవరైనా పర్లేదు, ఎవరైనా పర్లేదు ఇష్టదైవం. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, శుక్లపక్షంలో వచ్చే మొదటి మంగళవారం రోజు ఒక రోజు ముందు మీరు ఐటమ్ తెచ్చుకొని పెట్టుకోవచ్చు, దొరికితే చూడండి. ఏం కావాలి మనకు, ఒకటి రెడ్ కలర్ జాకెట్ బట్ట, ప్యూర్ రెడ్ కలర్ జాకెట్ బట్ట ఒకటి, ఎర్రచందనం మనకు దొరికితే ఓకే, లేదు అనుకుంటే నార్మల్ పూజా సామాన్లు దొరికే తీసుకోండి. ఇంకోటి నల్ల పసుపు. నల్ల పసుపు ఏదో యూట్యూబ్లో చూపించినట్టు ఆ తాళాలు ఇరిగిపోవటము, అవి బెండ్ అవ్వటం, అన్ని మోసాలు అవి, అవేం నమ్మొద్దు. నల్ల పసుపు దొరికితే ఒక పీస్ తీసుకోండి. ఒక తొమ్మిది గులాబీ పూలు తీసుకోండి, మంచి ఫ్రెష్వి తీసుకోండి. ఒకటి నల్ల పసుపు ముక్క, ఒకటి ఎర్రచందనం ముక్క, తొమ్మిది గులాబీ పూలు. మంచి దాని మీద ఏం చేయండి అంటే, అక్కడనే మనకి ఆ గులాబీ పూలు, గులాబీ పూలు ఎట్లా మార్కెట్కి వెళ్ళి తీసుకుంటాం కాబట్టి అక్కడ ఏం చేయండి అంటే చందనం అత్తరు కూడా ఒకటి తీసుకోండి. పూజా సామాగ్రిలో అడిగితే చందనం అత్తరు ఇస్తారు, ఆ అత్తరు ఒకటి తీసుకురండి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీరు మండే తెచ్చి పెట్టుకోండి. ట్యూస్డే ఎర్లీ అవర్లో ఇవ్వండి, కొంచెం తొందరగా లేచి మంచి తలారా స్నానం చేసి తూర్పు ముఖాన కూర్చొని ఆ ఎరుపు రంగు బట్ట అక్కడ వేయండి. మంచిగా అత్తరుతోటి ఏం చేయండి అంటే స్వస్తికి వేయండి. అత్తరుతోటి అత్తరుతోటి ఆ జాకెట్ బట్ట మీద స్వస్తికి వేయాలి. వేసిన తర్వాత ఏదైతే ఇది మనకి చందనం, ఎర్ర చందనం ముక్క తీసుకున్నామో, నల్ల పసుపు తీసుకున్నామో దాన్ని మంచిగా గంధం లేపనం చేయండి. అష్టగంధం ఉంటే అష్టగంధంతో లేపనం చేసి కుంకుమ బొట్టు పెట్టండి. పెట్టి ఒక్కొక్కటి అక్కడ ఆ ఎర్రబట్ట మీద పెట్టండి. ఈ తొమ్మిది గులాబీ పూలు తీసుకున్నారు కదా, ఆ తొమ్మిది గులాబీ పూలకు కూడా ఆ ఏదైతే చందన పత్తరు ఉందో అది పూయండి మంచిగా. దాన్ని పూసి ఒక్కొక్కటి అక్కడ పెట్టండి, దాని మీద పెట్టేసేయండి. కోరుకోండి, నాకు ఇట్లాంటి అనవసరమైన ఖర్చులు జరగొద్దు, నా సేవింగ్స్ పెరగాలి, మంచి నేను ఒక కారు కొనుక్కోవాలా, ఇల్లు కొనుక్కోవాలా, దానికి నాకు ఆదాయం పెరిగి ఖర్చులు తగ్గాలి, మంచి నాకు సేవింగ్స్ పెరగాలి, ఇంకా నాకు ఇంకా ఈ ధనప్రాప్తి ఇంకా ఈ అనవసరమైన ఖర్చులు తగ్గి నాకు ఇంకా డబ్బు ఇంట్లో స్థిరంగా ఉండాలి, నాకు స్థిర లక్ష్మి ఉండాలి అని చెప్పి కోరుకొని దాన్ని మూటలాగా కట్టేసి నీకు ఎవరైతే ఇష్టదైవం ఎవరైనా పర్లేదు ఆ టెంపుల్కి వెళ్ళిపోండి. ఆ టెంపుల్లో ఏం చేయండి అంటే అయ్యగారికి ఆ మూట ఇచ్చేసి అది గర్భగుడిలో పెట్టమని చెప్పండి. నెక్స్ట్ మంగళవారం దాకా అది అట్లనే ఉండాలి. ఇచ్చేసేయండి అయ్యగారికి ఇచ్చేసి దాన్ని అయ్యా ఇది డైలీ ఇక్కడ ఒక మూలకి ఎక్కడైనా పెట్టేసేయండి, కుదిరితే ఏంటంటే ఆగ్నేయ మూలలో పెట్టమనండి. ఆ గుళ్ళో ఆగ్నేయ మూలలో పెట్టేసి ఉండనివ్వమండి. దాన్ని ఏం చేయనక్కర్లేదు, ధూపం దీపం ఎట్లనో జరుగుతూనే ఉంటుంది గర్భగుడిలో కాబట్టి అది ఒక వన్ వీక్ వరకు నెక్స్ట్ మంగళవారం వరకు అది అక్కడే ఉండాలి. నెక్స్ట్ మంగళవారం రోజు మళ్ళీ ఇది ఫస్ట్ మనం మంగళవారం రోజు ఏ టైంకి అయితే అక్కడ ఇచ్చామో ఆ టైం కల్లా మనం తీసుకొని ఆ మూట తీసుకొని ఇంటికి వచ్చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇవాళ సెవెన్ థర్టీకి మనం అక్కడికి వెళ్ళి ఆ మూట అక్కడ పెట్టాం, మీరు సెవెన్ కల్లా వెళ్ళిపోండి, seven thirty seven seven twenty seven thirty కల్లా ఇంటికి వచ్చేయండి, ఆ మూట తీసుకొచ్చేయండి. ఇంటికి తీసుకొచ్చి మంచిగా ఇంట్లో వచ్చిన తర్వాత దీపం పెట్టండి. దీపం పెట్టి మంచిగా ధూపం దీపం నైవేద్యం ఆ మూటకు మంచిగా చూపించి దాన్ని నువ్వు ఎక్కడైతే డబ్బు పెడతావో అక్కడ పెట్టేసేయి. ఇది అది అట్లనే ఉండాలి. ఒక త్రీ మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకుంటే మంచిది. త్రీ ఫోర్ మంత్స్ అంటే ఫోర్ మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి. మళ్ళీ ఐటమ్స్ ఏం చేయాలి గురుగారు అనుకుంటే ఎక్కడైనా జలప్రవాహం చేసి, జలప్రవాహం చేసే అవకాశం లేదు అనుకుంటేనేమో ఎక్కడైనా తొక్కుట్లేని జాగా ఏదైనా చెట్టు కింద పెట్టేయాలి. కానీ ఫస్ట్ అయితే జలప్రవాహం చేస్తే చాలా మంచిది. ఆ ఓపెన్ చేసేసి దాన్ని జలప్రవాహం చేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేసి ఫోర్ మంత్స్కి ఒకసారి ఆ మూట మార్చుకుంటూ ఉండి చూడండి, మీ ఇంట్లో ఎంత సేవింగ్స్, మీకు స్థిర లక్ష్మి ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుంది. అలాగే ప్రతినిత్యం కూడా ఈ ప్రొసీజర్ మనం ఎప్పుడైతే మూట తెచ్చి ఇంట్లో పెట్టుకుంటామో, పెట్టుకున్న తర్వాత మీరు స్నానం చేసేటప్పుడు ఎప్పుడైనా లేదంటే గురువారం గురువారం స్నానం చేసేటప్పుడు కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు నీళ్ళలో వేసుకొని స్నానం చేయటం మొదలు పెట్టండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ మీకు కనపడతాయి. ఇది చాలా అద్భుతమైన రెమెడీ కాబట్టి ఈ రెమెడీ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఆదాయాన్ని పెంచుకోవాలని కోరుకుంటున్నాను. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj.
సో చాలామంది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతోటే మనం ఆయనను వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి టెన్ టు లెవెన్ డేస్ పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం.